హలో అండి, అందరికీ నమస్కారం. కథా ప్రాంగణానికి స్వాగతం. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న కథ theginapegu, రచన pishupati umamahesham. అత్తగారు మీతో ఏమన్నా మాట్లాడాలి కాబోలు, ఇందాకటి నుంచి కాలుగాలిన పిల్లిలా తిరుగుతూ దేనికో తటపటాయిస్తున్నారు అంది సావిత్రి. ఎందుకన్నట్టు ప్రశ్నార్థకంగా చూశాడు సుబ్బారావు. ఏమో అన్నట్టు పెదవి విరుస్తూ భుజాలెగరేసింది సావిత్రి. ఆవిడకి మధ్య సుస్థిగా ఉండి ఇప్పుడే కోలుకుంటోంది. అంచేత దాదాపు రోజంతా పెరటివైపు గదిలోనో వరండాలోనో మంచం మీదే రోజులు వెళ్ళిపోతున్నాయి. సుబ్బారావు ఎప్పుడో వస్తాడు ఆఫీస్ నుంచి. స్నానము, భోజనము, ఆఫీస్ ఫైల్స్ మధ్య ఎప్పుడో వెళ్ళి కాసేపు ఆవిడ పక్కన కూర్చుని మంచి చెడు మాట్లాడతాడు. ఆవేళ సాయంత్రం నుంచే అబ్బాయి ఇంకా రాలేదా అని చాలాసార్లు అడిగింది కోడల్ని నాగలక్ష్మి. తాను రెండు మూడు సార్లు వీధివైపు తొంగి చూసి వచ్చింది. అందుకే సుబ్బారావు ఇంటికొచ్చి కాస్త స్థిమితపడగానే తనతో మాట్లాడడానికి తల్లి ఎందుకో ఆతృత పడుతున్నట్టు చెప్పింది సావిత్రి. భోజనానికి సిద్ధం చేయమని చెప్పబోతున్న వాడల్లా ఆగి తల్లి దగ్గరకెళ్ళాడు సుబ్బారావు. కృష్ణపక్షపు చవితి వెన్నెల గుడ్డి దీపం కన్నా అన్యాయంగా ఉంది. కరెంటు లేకపోవడం మూలాన గదిలోని లాంతర్ తెచ్చి వరండాలో తగిలించి వెళ్ళింది సావిత్రి. ఎలా ఉందమ్మా ఒంట్లో? అడిగాడు సుబ్బారావు తల్లి పక్కనే మంచంపై కూర్చుంటూ. ఎంతసేపు అయిందిరా వచ్చి అందామె సమాధానంగా. తల్లి గొంతు ఎందుకో కొత్తగా వినిపించింది సుబ్బారావుకి. ఇప్పుడే పది నిమిషాలైంది. మందు పుచ్చుకున్నావా? ఆ తర్వాత మాటల్లేవు. తల్లి ఏమన్నా చెప్తుందేమోనని ఎదురు చూశాడు సుబ్బారావు. ఆమె ఎందుకో మౌనంగా ఉండిపోయింది. ఆ మౌనంలో అస్పష్టమైన గుంజాటనని మాత్రం మసక వెలుతురులో కూడా స్పష్టంగా చూడగలిగాడు సుబ్బారావు. ఎందుకో అడిగావుట? ఆవిడ జవాబివ్వలేదు. మార్చి మార్చి సుబ్బారావు మొహంలోకి మాత్రం తదేకంగా చూస్తోంది. తల్లి చేతుల్ని తన చేతుల్లోకి తీసుకుని అభిమానంగా నిమురుతూ ఏమన్నా కావాలా అడిగాడు మృదువుగా గొంతు తగ్గించి. మరికొద్దిసేపు మౌనం తర్వాత ఆవిడ మెల్లగా అంది, నువ్వు దక్షిణ దేశ యాత్ర కోసం సెలవు పెట్టావు గదా? అవును. సుబ్బారావు లీవ్ ట్రావెల్ కన్సెషన్ మీద సౌత్ ఇండియా ట్రిప్ వేయడానికి ప్లాన్ చేస్తున్నాడు. మరో పదిహేను రోజుల్లో పిల్లలకు సెలవులు ఇవ్వగానే బయలుదేరబోతున్నాడు. కన్యాకుమారి నుంచి తిరిగి వచ్చేటప్పుడు పాల్ఘాట్ దగ్గర ఊళ్ళో అదే మా ఊరిని మా ఇంటిని ఓసారి చూపిస్తావా? సుబ్బారావు ఉలిక్కిపడ్డాడు. అప్పుడు గుర్తుకొచ్చింది తమ తండ్రి తమ తల్లిని అతి చిన్నతనంలోనే పాల్ఘాట్ నుంచి కొనుక్కు తెచ్చుకుని పెళ్లి చేసుకున్నాడన్న విషయం. ఎప్పుడో సకృత్తుగా ఓ క్షణం ఆ విషయం గురించి అనుకోవడమే తప్ప ఆమె మళ్ళీ అక్కడికి వెళ్ళింది లేదు, ఎవరూ అక్కడి నుంచి వచ్చింది లేదు.
ఆమె ఇక్కడ జీవవాహినిలో కలిసిపోయి తెలుగింటి పండు ముత్తైదువుగా మారిపోయిన డెబ్భై ఏళ్ల తర్వాత ఇప్పుడు ఇంత అభిమానంగా తూచి తూచి ఆగి ఆగి అడుగుతుంటే విచిత్రమైన అనుభూతితో సుబ్బారావు ఒళ్ళు జలధరించింది. యాభై అరవై ఏళ్ల క్రితం వరకు కూడా ఆంధ్రదేశంలో కన్యాశుల్కం విపరీతంగా ఉండేది. బోలెడు డబ్బు పోసి ఆడపిల్లల్ని కొనుక్కోలేని వాళ్ళు కేరళ దేశం వెళ్ళి పాల్ఘాట్ నుంచి ఆడపిల్లల్ని కొని తెచ్చుకునేవారు చౌకగా. ఎంత కటువుగా ఉన్నా కొన్ని చారిత్రక అవసరాలు, సత్యాలు చిత్రంగా ఉంటాయి. నాగలక్ష్మి ఆంధ్రదేశం ఆ విధంగా ఐదేళ్ల వయసులోనే ఒక తెలుగింటి ఇల్లాలిగా తీసుకురాబడింది. వచ్చాక ఆమెకు ఇదే లోకమైపోయింది. మళ్ళీ అక్కడి నుంచి వచ్చి చూసిన వారు లేరు, ఇక్కడి నుంచి తీసుకెళ్లి చూపించిన వారు లేరు. ఒక్క తాళితో పుట్టింటి బంధం తెగిపోవడం ఎంత అమానుషం. పుట్టింటి మీద, తల్లిదండ్రుల మీద, తోబుట్టువుల మీద, బంధుమిత్రుల మీద ఆమెకున్న బంధాల్ని, అనుబంధాల్ని ఒక్క తాలిబొట్టు తెంచేసింది. వయసొచ్చాక ఆమెలో ఎప్పుడన్నా ఒక్కసారి పుట్టింటి వైపెళ్ళి చూసి వద్దామన్న కోరిక కలిగేది. కానీ భర్త హయాంలో అత్తింటివారు ఆ ఊహని మొగ్గలోనే తుంచేశారు. ఆ తరువాత ఈ సంసారపు మాయలో పడి తన జన్మ వృత్తాంతాన్నే మర్చిపోయే స్థితికొచ్చింది. భర్త గతించాక కొడుకు పాలనలోకొచ్చింది. ఇన్నేళ్లకి యాదృచ్ఛికంగా కొడుకు దక్షిణ దేశానికి ప్రయాణం కడుతున్నాడు. కొద్ది అటూ ఇటూగా ఆ దేశం మీదుగా ప్రయాణించబోతున్నాడు. అందుకే ఎన్నాళ్లుగానో నిద్రాణమైన కోరిక మళ్ళీ మేలుకొంది. ఆహా, నీకేమీ ఇబ్బంది లేకపోతేనే అందావిడ మళ్ళీ మొహమాటంగా. ఆ మాటలో అనేక అర్థాలు గోచరించి కదిలిపోయాడు సుబ్బారావు. ఆ ఒక్క మాటతో తను కేరళ ఆడపడుచై అయిన వారికి దూరంగా వచ్చేసి తన రక్త మాంసాలు మరో కుటుంబానికి ధారపోసి తమ పుట్టింటి వారి దారిద్ర్యం వల్ల ఇన్నాళ్ళు ఒకరి పంచన పని మనిషిగా తనను తాను భావించుకుంటూ కన్నతల్లి అధికారం లేదనుకుని మొహమాటంగా తన వారిని చూడాలని తన మనసులో మాట ఆవిడ వెల్లడించిన తీరు సుబ్బారావుని కదిలించి వేసింది. గుండెలో సుళ్ళు తిరుగుతూ మాటల్లో చెప్పలేని ఆమె ఆవేదన అతని గుండెల్ని మెత్తగా కోసింది. ఆవిడ ఇక్కడి పిల్ల కాదని ఎవరో ఎప్పుడో సకృత్తుగా అనడం తప్పించి ఆ విషయం తమ జీవితాల్లో అంత ప్రాధాన్యం సంతరించుకోలేదు. ఇప్పుడిలా ఆవిడ నోరు తెరిచి అడుగుతుంటే ఆమె కన్న తల్లిలా కాక పరాయి దేశపు పరాయి ఇంటి ఆడపడుచులా కనబడి తన వారిని చూసే స్వాతంత్ర్యం లేక ఎన్నేళ్లుగానో తప్పిస్తున్నట్లు కనబడి అతని హృదయం ద్రవించిపోయి కనుకొలుకుల్లో నీరు నిండింది. ఇన్నేళ్లకు తల్లి రుణం తీర్చుకునే అవకాశం వచ్చినందుకు అతని మనసు ఆనందంతో పులకరించిపోయింది. వెళ్దామమ్మా, తప్పకుండా తీసుకెడతాను చాలా విశ్వాసంగా చెప్పాడు సుబ్బారావు.
ఆ ఆశ్వాసనకు, ఆవిడలో కలిగిన ఆనంద ప్రకంపనాలకు అంతులేకపోయింది. సంతోషంతో ఆవిడ గొంతు పూడుకుపోయి మాట రాలేదు. అలాగే చాలాసేపు మౌనంగా ఉండిపోయారిద్దరూ. ఆ మర్నాటి నుంచి ఆఫీస్లో సౌత్ ఇండియా ట్రిప్ కొట్టి వచ్చిన వాళ్ళందరినీ పాల్ఘాట్ వెళ్లే రూట్ గురించి, ఆ చుట్టుపక్కల ఉన్న ఊళ్ళ గురించి వాకబు చేయసాగాడు సుబ్బారావు. అతను అడిగే ప్రదేశం పెద్ద టూరిస్ట్ పాయింట్ కాదు కాబట్టి ఎవరూ సరైన సమాధానం ఇవ్వలేకపోయారు. ఒకరిద్దరు మాత్రం ముందు పాల్ఘాట్ వెళ్ళు, ఆ తర్వాత చుట్టుపక్కల ఊళ్ళను గురించి అక్కడ వాకబు చేయి, ఏదో ఓ ఆధారం దొరక్కపోదు అన్నారు. సుబ్బారావుకి సలహా నచ్చింది. ఆ విధంగానే ముందు మద్రాసు, శ్రీరంగం, మైసూరు, బెంగుళూరులు కానిచ్చుకుంటూ రామేశ్వరం, కన్యాకుమారీలు కూడా కానిచ్చుకుని తిరుగు ప్రయాణంలో ప్రత్యేకంగా పాల్ఘాట్కొచ్చి పడ్డాడు. వచ్చాడే గాని స్టేషన్లో దిగాక ఎక్కడికెళ్లాలో ఏం చేయాలో పాలుపోలేదు. ఆవిడకు తన ఊరు పాల్ఘాట్కు అతి దగ్గరలోనే అని తెలుసు. తను పెద్దయ్యాక భర్త ఆ ఊరి పేరు కూడా చెబుతుండేవాడు. కానీ ఇప్పుడు ముదిమి వల్ల జ్ఞాపకం రావట్లేదు. నోట్లో ఆడుతున్నట్టుగా ఉంది కానీ పైకి చెప్పలేకపోతోంది. సుబ్బారావు ఓ క్షణం ఆలోచించి నేరుగా రైల్వే బుకింగ్ క్లర్క్ దగ్గరికి పోయి తనున్న పరిస్థితి వివరించి అతని సాయంతో పాల్ఘాట్కు అతి సమీపంలో ఉన్న కుగ్రామాల లిస్టు రాసుకొచ్చి ఒక్కొక్కటి చదివి వినిపించాడు. వేజ్ఞపొడి అన్న పేరు వింటూనే ఆ అదే అందావిడ ఆనందంగా. సుబ్బారావుకి మనసులో అనుమానమే, కానీ ఆలు చూలు లేని అనుమానంతో ఊగిసలాడే కన్నా దొరికిన ఆధారంతో ముందుకు పోవడం మేలనుకుని ఎందుకైనా మంచిదని బుకింగ్ క్లర్క్ని మళ్ళీ వెళ్ళి అడిగాడు ఆ ఊరి గురించి. వేజ్ఞపొడి ఐదు మైళ్ళ దూరం కూడా లేదని, బహుశా అదే అయి ఉంటుందని, ఆ ఊరు పోవడానికి ప్రైవేట్ బస్ సర్వీస్ తప్ప రైలు మార్గం లేదని చెప్పి ఎలా వెళ్లాలో అతి జాగ్రత్తగా వివరించాడతను. సుబ్బారావుకి తమిళము మలయాళము రాకపోయినా అలాగే నెట్టుకుంటూ మొత్తానికి ఆ బస్టాప్ని బస్సుని పట్టుకోగలిగారు. ఆ ఊళ్ళో దిగాక మరో సమస్య ఎదురైంది సుబ్బారావుకి. ఇంగ్లీష్ ముక్కలు వచ్చినవాడు ఒక్కడూ తారసపడలేదు ఆ కుగ్రామంలో. అందరూ అడ్డకట్టు గల్లలుంగిగాళ్లే, అందరూ పైటల్లేని పడుచులే. గంటన్నర తంటాలు పడగా ఇంగ్లీష్ తెలిసిన ఒక ముసలాయన దొరికాడు. ఆయన రిటైర్డ్ టీచరట. సుబ్బారావు తన సమస్య వివరించాడు ఆయనకి. అంతా విని సానుభూతిగా ఆమె వంక చూసి పెదవి విరిచాడు. ఇన్నేళ్ల తర్వాత ఇప్పుడు పట్టుకోవడం చాలా కష్టం అని చెప్పాడు. ఆ ఊళ్ళో ప్రతి మూడో ఇంట్లోనూ అమ్మాయిల్ని అమ్ముకున్నవారేట. ఆ రోజుల్లో అంత ఉధృతంగా కాకపోయినా ఈనాటికి అదే పరిస్థితిట.
మళ్ళీ ఓ నిమిషం ఆగి ఆయనే అన్నాడు, కనీసం ఇంటి ఆనవాలైనా చెబితే ఉన్న బ్రాహ్మణ కుటుంబాల్లో వాకబు చేయించవచ్చు అని. సుబ్బారావు తల్లిని మరికొన్ని వివరాలు అడిగాడు. ఎంత ప్రయత్నించినా ఆమెకేమీ గుర్తు రాలేదు. మీ ఇంటి పక్క గుళ్ళోనే నిన్ను మొదటిసారి చూశాను, నాగమల్లి పువ్వులేరుతుండగా అని భర్త ఎప్పుడూ చెబుతుండే మాట జ్ఞప్తికొచ్చింది హఠాత్తుగా. ఏదో గుడి పక్క ఇల్లు అని మాత్రం చెప్పింది. నాగమల్లి చెట్టు సంగతి కూడా చెప్పింది. ఆయన నవ్వేశాడు. గుళ్ళంటే చిన్న ఊరైనా చాలా గుళ్ళున్నాయి, అయినా కష్టం కాదులేండి, పదండి చూద్దాం అంటూ దారి తీసేశాడు. ఈ కేసు చిత్రంగా ఉండి ఈ మిస్టరీ ఛేదిద్దామన్న కుతూహలం ఆయనకే కలిగింది. రెండు మూడు గుళ్ళు వెతికాక నాలుగో గుడి నిజమైంది. దాన్ని చూస్తూనే ఆవిడకి లీలగా ఏదో పునర్జన్మ స్మృతిలా గుర్తుకొచ్చింది. గుడికి ఎడంపక్క ఇంటివైపు అనుమానంగా చూసి అదే అయి ఉండాలంది. కానీ పెంకుటిల్లని గుర్తు, అదిప్పుడు డాబా అయింది. కనుక్కు చూద్దాం ఉండండి అంటూ ఆయన లోపలికెళ్ళాడు. సుబ్బారావు సంసారం ఆయన్ను అనుసరించింది. లోపల మండువాలో ఓ ముసలాయన వాలు కుర్చీలో పడుకుని రేడియో వింటున్నాడు. ఇద్దరు పిల్లలు కొద్ది ఎడంగా ఆడుకుంటున్నారు. ఈ మాస్టారు ఆయనతో మలయాళంలో ఏదో మాట్లాడాడు. ఆయన లేచి నిల్చుని ఓసారి సుబ్బారావు తల్లి వంక చూశాడు. తనకో తమ్ముడుండాలి, బహుశా ఈయనేనేమో పోలికలు. ఆవిడలో ఏదో నమ్మకం క్రమంగా బలపడసాగింది. ఆ ఇంటి వాతావరణం చూస్తుంటే అప్రయత్నంగా ఆవిడ నోటంట అప్పు అన్న మాటొచ్చింది. అవును నేనే, నన్నింట్లో అందరూ అప్పు అనే అంటారు, అప్పుకుట్టి అన్నాడాయన మలయాళంలో. మాస్టారు ట్రాన్స్లేట్ చేశారు. ఈలోపు ఇంట్లోని వారందరూ పోగయ్యారు. వింతగా చూడసాగారు. ఆవిడకేదో ఉన్నట్టుండి అనుమానం వచ్చి మండువా మధ్యకు వెళ్ళి ఇక్కడ ఉయ్యాల ఉండాలి, ఏది అన్నది. ఓసారి దూలం విరిగింది, అప్పన్నుంచి తీసేశాం అన్నాడాయన. ఏవేవో జ్ఞాపకాలు అల్లిబిల్లిగా అల్లుకొనగా పిచ్చెత్తినట్టు తడబడే అడుగులతో ఇల్లంతా కలియ తిరిగింది. వంటింటిని గుర్తుపట్టింది. దొడ్లో బాదం చెట్టును పున్నాగ చెట్టును గూర్చి అడిగింది. అవి ఎప్పుడో చచ్చిపోయాయి. ఒకచోట నుయ్యి ఉండాలి, ఏది అని అడిగింది. పిల్లి పడి చచ్చిపోతే మూయించేసి వేరే చోట తీయించామన్నాడాయన. ఇలాగే ఏవేవో అడిగింది. కొన్ని ఉన్నాయి, కొన్ని లేవు. ఉన్న వాటిని చూసి ఆనందించింది. చూసేవాళ్లకు అంతా పునర్జన్మ తంతులా అనిపించింది. ఒకసారి తుఫానుకు పెంకుటిల్లు పడిపోతే కొద్ది భాగాన్ని డాబా చేయించిన వైనం చెప్పాడాయన. ఆయనకు కూడా తన చిన్నతనంలో ఒక అక్కగారిని ఎవరికో అమ్మేశారని వాళ్ళు వీళ్ళు చెప్పిన ముచ్చట గుర్తుకొచ్చింది. ఆమెలో పోలికలు కూడా లీలగా అగుపడ్డాయి.
అమ్మా నాన్న అడిగిందావిడ. వాళ్ళు పోయి చాలా కాలం అయిందన్నాడు. నలుగురక్కలు ఇద్దరన్నలు కూడా కాలం చేసినట్టు చెప్పి ఒక తమ్ముడు మాత్రం వేరే చోట ఉద్యోగం చేస్తున్నట్టు చెప్పాడు. ఆమెకే డెబ్భై ఏళ్ళు. తనపై వాళ్ళింకా ఉండుంటారన్న భ్రమలో ఉండి అడిగింది పాపం. ఇంతమంది పోయారని తెలిసి ఏడుపొచ్చేసింది ఆమెకు. అలా ఏడుస్తూనే ఇల్లంతా కలియతిరిగింది. ఎక్కడెక్కడో దేనికోసమో తడిమింది. తన పిచ్చిగాని అరవై ఏళ్ల క్రితం వస్తువులు ఇంకా అక్కడే ఉంటాయా? ఒక గదిలో మాత్రం నేలకి అడుగు ఎత్తున గోడలో ఒక చిన్న కానా కనపడింది. అది కనపడగానే దాన్ని తడిమి చూసుకుంటూ చతికిలబడిపోయి బోరుమనేడవసాగింది. చిన్నప్పుడెప్పుడు తన గూట్లో బొమ్మలు పెట్టి ఆడుకునేదిట. అది మాత్రం బాగా గుర్తుంది. ఓసారి ఆ గూట్లో దీపం పెడుతుంటే చేయి కాలింది. ఆ మచ్చ ఇప్పటికీ ఉంది. ఆ మచ్చ చూసుకుంటూ ఆ రోజుల్ని తలుచుకుంటూ అందరు ఆడపిల్లల్లానే తను కూడా పుట్టిన చోటే మెట్టి గిట్టే భాగ్యానికి నోచుకుంటే పరాయి పంచన అనామకంగా బతుకు వెళ్ళదీయాల్సిన అవసరం ఉండేది కాదు కదా. స్వంత ఇంటిలోనే రుజువులు సాక్ష్యాలు నిరూపించుకోవాల్సిన దుస్థితి కలిగేది కాదు కదా. నా అన్న ప్రతి వారికి దూరమై మనసులో ఇంత ఏకాకిగా బ్రతకవలసి వచ్చేది కాదు కదా అని పొగిలి పొగిలి కుమిలి కుమిలి ఏడ్చింది. జీవిత విధానానికే ఓ పద్ధతి లేదు. గర్భదరిద్రుడి కడుపున పుడితే ఎండుటాకులా కొట్టుకుపోవడమే సాంఘిక నియమమేమో. కుగ్రామమాయే. ఈ సంగతి ఆనోట ఆనోట పాకి చాలామంది ఇంటి ముందు పోగయ్యారు. మాస్టారు మరికొంత దూరం ఆలోచించి ఈ ఊళ్ళో కల్లా దీర్ఘాయుష్కుడైన తొంభై ఏళ్ల వృద్ధుడికి కబురు పెట్టి రప్పించాడు. ఆయన వయసులో ఉన్నప్పుడు ఇలా వాళ్ళకి వీళ్ళకి పెళ్లి బేరాలు కుదిర్చి పావలో పరకో సంపాదించుకుంటుండేవాడు. ఆయన వచ్చి ఆని ఆనని చూపుతోనే ఆవిడని పరీక్షగా చూసి వెంటనే గుర్తుపట్టాడు. నువ్వటే అమ్మా నాగలక్ష్మి అంటూ ఆప్యాయంగా ఆమెను దగ్గరకు తీసుకున్నాడు. ఆ భాష అర్థం కాకపోయినా ఆ స్పర్శలోని కమ్యూనికేషన్ ఆమెకు అందింది. ఆయన చెప్పసాగాడు. చిన్నప్పుడు దీన్ని ఈ చేతులతోనే ఎత్తుకున్నాను. ఈ చేతులతోనే ఒక Telugu ఆయనకు నూట అరవై రూపాయలకు అమ్మాను అంటూ ఏవేవో చెప్పాడు. మాస్టారు ట్రాన్స్లేట్ చేయలేక నానా అవస్థ పడ్డాడు. ఆయన మాట చొరనీకుండా మాట్లాడుతుంటే ఆవిడ తమ్ముణ్ణి దగ్గరికి పిలిచి, ఇదిగోరా నాన్న, మీ అక్కయ్య నాగలక్ష్మి, చిన్నప్పుడేం చూశావో నీకసలు గుర్తుందో లేదో, నీకు గ్రాయకం తెలిసేసరికే అది ఇల్లు దాటిపోయింది అంటూ ఇద్దరి చేతుల్ని కలిపాడు. రక్తస్పర్శ మహిమ. అంతవరకు కేరళ దేశంలోని పరాయి మగవాడుగా ఆయన ఆమెకి, తెలుగుదేశం నుంచి వచ్చిన పండు ముసలామెగా ఆమె ఆయనకి కనపడి దూరంగా ఉండిపోయిన వారల్లా ఆ క్షణంలో నిజంగా అక్క తమ్ముళ్ళమనే భావన పొంగి పొరలింది. ఇద్దరి శరీరాల్లోనూ ఒకేసారి తోడబుట్టిన బంధం నరనరాల్లోనూ ప్రవహించి పులకరించింది.
ఇరు సంసారాల వారు, ఇరుగు పొరుగు ప్రేక్షకులు అందరూ ఈ అద్భుతాన్ని విస్తుబోయి చూస్తున్నారు. అందరికీ వింతగానే ఉంది ఈ అపూర్వ సంగమం. ఒకరి భాష ఒకరికి రాదు. అక్క అనలేడాయన, తమ్ముడు అనలేదామె. ఇరువురి చేతులు మాత్రం గట్టిగా బిగుసుకున్నాయి. ఆప్యాయంగా తడుముకున్నారు. కళ్ళు ధారాపాతంగా వర్షిస్తున్నాయి. ఇద్దరి కళ్ళ నుండి ఏకధార. అదే వాళ్ల భాష. ఆ మూగ భాషలోనే వారు ఒకరినొకరు తెలుసుకుంటున్నారు. గతాన్ని నెమరు వేసుకుంటున్నారు. అనుభూతుల్ని ఒకరితో ఒకరు పంచుకుంటున్నారు. మధ్య మధ్యలో ముసలాయన ఏమేమో చెబుతున్నాడు. మాస్టారు ఇంగ్లీష్లోనూ తెలుగులోనూ అవస్థపడుతున్నాడు. ఆయన ఒకసారి రథోత్సవంలో ఆమెని తన ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఊరేగించిన సంఘటన చెప్తుంటే లీలగా గుర్తుకొచ్చింది. తన పొట్టి పరికిని, పువ్వుల జడ జ్ఞాపకం వచ్చాయి. అన్నీ మసక జ్ఞాపకాలే. ఈ మతాలు, ఆచారాలు, విశ్వాసాలు దేశం దాటగానే ఏమయ్యాయి? ఈ బంధాలు, అనుబంధాలు గడప దాటగానే ఏమయ్యాయి? అంత మాయేనా? అంత శూన్యమేనా? ఇప్పుడేం కుశలమడగగలదు? మనసే మూగబోతే నోటంబటి మాటేం వస్తుంది? కంటికెదురుగా సినిమా జరుగుతున్నట్లుంది అందరికీను. ఎంతసేపని అలా బొమ్మల్లా ఉండగలరు? ఒక్కొక్కరుగా క్రమంగా కదిలారు. భగవంతుణ్ణి నమ్మిన వారు వాడి లీలలు చిత్రం అనుకుంటూ ఇదంతా వాడి నెత్తి మీదకి తోశారు. నీ మరదలు ఇదిగో అంటే నీ మేనల్లుడిదిగో అంటూ ఏవేవో పరిచయాలు. పిల్లలు అమాయకంగా చూసుకుంటున్నారు పరాయిగా. అద్భుతం, విచిత్రం తప్ప అక్కడేమీ లేదు. ఎవరికీ ఎదుటివారి మాట తెలియదు. మాస్టర్ ఏం చెబితే దానికి తలూపి ఊరుకోవడం. ఆయన భార్య కాఫీ పెట్టి ఇచ్చింది. అక్కడి తయారీ ఎవరికీ రుచించలేదు. కానీ ఏదో ఆత్మీయత మెదిలింది. మాట్లాడడానికి ఏం లేదు. అందరూ బొమ్మల్లా నిలబడ్డారు. దుబాసీల సాయంతో నాగలక్ష్మి అడగదలుచుకున్నవేవో అడిగింది. ఆయన చెప్పగలిగినవేవో చెప్పాడు. మాట్లాడడం తనివి తీరా అయిపోయింది అన్న భావన కలగగానే నాటకానికి తెరపడాల్సిన సమయం ఆసన్నమైనట్టు మళ్ళీ మనసుల్లో అంతా శూన్యం ఆవరించుకుంది. మళ్ళీ లౌకికంగా పరాయివారైపోయారు. ఇక భవిష్యత్ కార్యక్రమం ఏమిటి? వాళ్ళ పరిస్థితి చూస్తే నాలుగు రోజులు ఉండతగ్గదిగా కనిపించలేదు. ఉండి మాత్రం తర్వాత ఇద్దరూ నేడో రేపో రాలిపోయేట్టున్నారు. ఆ తర్వాత తరాలు వేరు. వందల మైళ్ళ దూరంలో నివాసం. చీటికి మాటికి కదిలే వ్యవహారం కాదు. భాషలు సాంప్రదాయాలు వేరు. కనీసం కార్డు ముక్క రాసుకునే యోగ్యత కూడా లేదు. కాలమే బంధాన్ని కాలరాచాక ఇక చిగురించే ప్రసక్తి ఎక్కడా? పరిచయస్తుల ఇంటికి చాలా కాలం తర్వాత వెళ్ళి పరామర్శించి వచ్చిన భావన కలిగింది చివరకు. ఇప్పుడు కలిసే బంధము కాదు, కొనసాగే బంధము కాదు. వదల్లేక వదల్లేక ఆ ఇంటి చుట్టూ మూడుసార్లు తిరిగి అయిన వాళ్ళందరినీ తనివి తీరా అక్కున చేర్చుకుని కాలు బయట పెట్టిందావిడ. ఆ సంబంధం అంతటితో సరి. బస్సు ఊరి పొలిమేర దాటాక మళ్ళీ జన్మంటూ ఉంటే ఆడదానిగా పుట్టించకు దేవుడా అని మొక్కుకుంది నాగలక్ష్మి. సంఘమంటూ పుట్టాక అందులో అసమానతలు, మూఢాచారాలు, వ్యక్తిగత అవసరాలు, ఆర్థిక సూత్రాలు కలగలిపి మనుషులకు నిర్దయమైన కథలెన్నో ఉండక తప్పదన్న వివేకంతో సుబ్బారావు ఏ దేవుడికి మొక్కుకోలేదు. మానవతకే మొక్కుకున్నాడు. అది ఎప్పటికన్నా వెళ్ళి విరిస్తే ఇటువంటి అభాగ్య కథలుండే అవకాశం పోతుందని. ఏళ్ళు ఊళ్ళు గడిచిపోయినా, భాష దేశం కూడా మారిపోయినా మాతృభూమి మీద మమకారం మాత్రం తగ్గిపోదు. ఒక మాటలో చెబితే మట్టితో అనుబంధం రక్త సంబంధం లాంటిది. మట్టికి మనిషికి మధ్య ఉండే సెంటిమెంట్కి సంబంధించిన కథలెన్నో వచ్చాయి. వాటిలో విశిష్టమైంది కథ. ఎన్నుకున్న బ్యాక్డ్రాప్ విభిన్నమైంది. ఇది హృదయాన్ని ద్రవింపజేసే అభాగ్య కథ అయినా కథగా భాగ్యవంతమైందే. ఇదండి pishupati umamahesham గారి రచన తెగిన పేగు. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you.